అందరికీ నమస్కారం అండి. G plus one independent house సేల్కి అయితే ఉంది. కింద టూ బిహెచ్కే ఉంటుంది, పైన టూ బిహెచ్కే అయితే ఉంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఎక్సలెంట్గా ఉంటుందండి హౌస్ అయితే. మీరు చూస్తున్నారు గ్రౌండ్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్స్, కింద ఫ్లోరింగ్ మొత్తం వచ్చి మార్బుల్ అయితే యూజ్ చేశారండి. చాలా డిజైన్గా కన్స్ట్రక్షన్ చేశారు, ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. ఇదంతా మీరు చూస్తున్నారు కిచెన్ ఏరియా అండి. కిచెన్లో ఉన్నటువంటి వుడెన్ వర్క్స్, కబోర్డ్ వర్క్స్. ఇది మొత్తం సన్ క్లాస్ ప్లైవుడ్ అయితే యూజ్ చేసి ఈ కబోర్డ్స్ అయితే చేశారు. మోడర్న్ కిచెన్ అయితే ఉంది. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ప్లేస్ అయితే ఉంది. ఇది గ్యాస్ స్టవ్ పెట్టుకునే ప్లేస్. పూజా మందిరం కూడా ఇచ్చారండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం నూట ఇరవై ఒక్క గజాల్లో సేల్కి అయితే ఉంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ హౌస్ ఫేసింగ్ అయితే కనుక నార్త్ ఫేసింగ్లో ఉంటుంది, అందుకని మాస్టర్ బెడ్రూమ్ అయితే మీకు చూస్తున్నారు. ఇది ఇది సెకండ్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. వీడియో పైన కూడా చూపిస్తానండి, చాలా బాగుంటుంది హౌస్ అయితే. పైకి కిందకి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. కింద కార్ పార్కింగ్ అయితే ఉంది, పైన ఆ ప్లేస్ వరకు మెయిన్ డోర్ అయితే ఫ్రంట్కి వస్తుంది అనమాట. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. మొత్తం టూ బెడ్రూమ్స్ అయితే ఉంటాయి, టూ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీకు ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. ఇది వచ్చి ఈస్ట్ వైపు సంద్ అయితే ఉంది. ఒకసారి స్టెప్స్ కూడా చూపిస్తాను. కింద కూడా మనకి ఒక బాత్రూమ్ అయితే పెట్టుకోవచ్చండి మెట్ల కింద. ఇది స్టెప్స్ మొత్తం గ్రానైట్ అయితే యూజ్ చేస్తున్నారు. ఇది పైన అండి. మెయిన్ డోరే మొత్తం టేక్ వుడ్ డోర్ ఉంది. మొత్తం నూట ఇరవై ఒక్క గజాల్లో ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ బ్యాంక్ లోన్ వస్తుంది. కాస్ట్ అయితే ఎంత, ఒకటి ముప్పై అయితే చెప్తున్నాడు, వన్ పాయింట్ త్రీ సిఆర్ అయితే చెప్తున్నారు. ఇదంతా హాల్లో ఉన్నటువంటి వర్క్స్ అయితే మీరు చూస్తున్నారు. నూట ఇరవై ఒక్క గజాలు, జీ ప్లస్ వన్, కింద పైన ఉంటుంది, న్యూ కన్స్ట్రక్షన్. లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్ వైపు ఉన్నటువంటి ఆంధ్రప్రభ కాలనీ, తోటవారి వీధి. ఈ మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. సుమారుగా ఒక తొంభై లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది.
ఇది వచ్చేసి మనకి సేమ్ కింద ఎలా ఉందో పైన కూడా అలాగే ఉంది. ఈ ఫేసింగ్ అయితే కనుక నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగులు అయితే ఉంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. అలాగే విజయవాడ నగరంలో మీ ల్యాండ్ ఉన్నట్లయితే ల్యాండ్ మీద బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ అయితే చేసిస్తామండి. ఎస్ఎఫ్టీకి ఇంతని తీసుకుంటాము, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తాము. అలాగే విజయవాడ నగరంలో మీ ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నట్లయితే చెప్పినట్లయితే అది కూడా సేల్ చేసి పెడతాం. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.